Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello beautiful people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Bell button కొట్టడం మర్చిపోకండి. నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నా లాస్ట్ వీడియో అనంతగిరి హిల్స్ అన్నీ చూ ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అక్కడ నుంచి అనంతగిరి హిల్స్ నుంచి మేము ఇక్కడికి వచ్చేసాము. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, kotepally reservoir. హైదరాబాద్ నుంచి అయితే టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ చూపిస్తుంది, టూ అవర్స్ సెవెంటీన్ మినిట్స్ ఏమో చూపిస్తుంది, అంటే నైంటీ త్రీ కిలోమీటర్స్ అట్లా ఉంది. అదే అనంతగిరి హిల్స్కి వచ్చినాం అనుకోండి, అక్కడ నుంచి ఇక్కడికి ఒక నైన్ నైన్టీన్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది, అంటే ఫిఫ్టీ త్రీ మినిట్స్ ఏమో వస్తుంది. అక్కడ నుంచి వచ్చే దారిలోనే తీసిన వీడియోస్ ఇవన్నీ. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ అంతా, చాలా సూపర్గా ఉంది. కానీ వెళ్ళే రోడ్డు గూగుల్ పట్టుకొని వెళ్ళినాం అక్కడ నుంచి. హైదరాబాద్ నుంచి ఏదైనా చెప్పుకోదగ్గ ప్లేస్ అంటూ ఏదైనా చెప్పుకుంటే మాత్రం ఒకటి మంచిగా ఉంది అని అనుకోవడానికి మాత్రం kotepally reservoir, అనంతగిరి హిల్స్ అని చెప్పుకోవచ్చు. సో వెళ్ళే దారిలో మాత్రం రోడ్డు కొద్దిగా రోడ్డు కొత్త రోడ్డు వేయటం వల్ల చాలా రాళ్ళు ఉంటాయి కదా, అట్లాంటివి ఉన్నాయి, చాలా ప్రాబ్లం అయిపోయింది. ప్లస్ గూగుల్ కూడా కొద్దిగా తప్పు చూపించింది మాకు. మొత్తానికి దగ్గరికి వెళ్ళినాక ten fifteen kilometres wrong way వచ్చినామని తెలిసింది. మళ్ళీ అక్కడక్కడ అందరిని కనుక్కొని వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ అండి, టూ వీలర్స్కి, three wheelers, four wheelers, bus, mini బస్కి ఎంత అనేది చెప్తుండ్రు. ఒకసారి పౌజ్ చూసుకో పౌజ్ పెట్టుకొని చెక్ చేసుకోండి. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాక ఆడ పే చేస్తేనే మనీ లోపలికి వెళ్ళనిస్తారు. వెళ్ళినాక ఎండల పడి వెళ్ళినా కూడా ఏదైనా కూడా తినడానికి ఇక్కడ మొత్తం ఈటబుల్స్ అన్నీ ఉంటాయండి. కూల్ డ్రింక్స్, నిమ్మకాయ జ్యూస్ అన్నీ, బ్రెడ్ ఆమ్లెట్ అన్నీ. అక్కడ నుంచి ఇగో ఇదే kotepally reservoir, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. Must all must visit the place ఇది, కంపల్సరీ విజిట్ చేయాల్సినంత చేయాల్సిన ప్లేస్ ఇది. సో బోట్స్ ఎక్కాలి అని అనుకునే వాళ్ళకి ఉందండి, two hundred two fifty rupees అంత ఉంది. సో నేనైతే అవసరం లేదు ఎక్కొద్దని అనుకున్నాను, because హైదరాబాద్లో నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను, నేను చూడని ప్లేస్ అంటే ఏది ఉండదు హైదరాబాద్లో. కానీ బుద్ధుడు మధ్యలో హుస్సేన్ సాగర్లో బుద్ధుడు ఉన్నారు కదా, అక్కడికి ఎప్పుడు బోట్ ఎక్కి వెళ్ళి ఉండను, because అంత భయం నాకు, ఎక్కితే మునిగిపోతానేమో అనేసి. సో మరి ఎట్లా డేర్ చేసుకొని వచ్చానో మొత్తానికి ఒక టూ త్రీ డేస్ ఇక్కడికి వెళ్ళక ముందే నాకు ఇది వెళ్తాను అని అనుకున్నాను కదా, ఎలా ఎక్కుతానో ఎలా ఎక్కుతానో అని చాలాసార్లు థింక్ చేశాను. సో నాతో వచ్చిన వాళ్ళు కూడా ఇద్దరు ఎవరు ఎక్కలేదు.
సో మొత్తానికి అలా జరిగింది. ఇక వీడియోస్ ఫొటోస్ అట్లా తీసుకుంటున్నాను నేను. హైదరాబాద్ నుంచి డైరెక్ట్ వచ్చే కంటే అనంతగిరి హిల్స్ చూసుకున్నాక వస్తే చాలా దగ్గరండి. చాలామంది అది వచ్చారు. మేము వెళ్ళింది కూడా ఒక హాలిడే రోజు అనుకుంటా, అందుకు చాలామంది వచ్చారు అక్కడ బోట్స్ ఎక్కడానికి. వాళ్ళు ఏంటంటే ఒక లైఫ్ జాకెట్ ఇస్తారు, మనమే ఎక్కి వెళ్ళిపోవాలి, ఎవరు ఎంబడి రారు. అందుకు నాకు ఒక థాట్ వచ్చింది, ఏంటంటే ఇప్పుడు మునిగిపోతే ఏంది నా పరిస్థితి అని ఒక భయం కొద్దిగా. అది మెయిన్ రీజన్ నాకు అక్కడ వెళ్ళినందుకు. మొత్తానికి యూట్యూబ్లో నేను వీడియో పెట్టుకోవాలి, వ్లాగ్ చెయ్యాలి దీని మీద అని ఫిక్స్ అయిపోయినా. అందుకు ఇక లాభం లేదని లాస్ట్కి వీడియో కోసం ఒక హాఫ్ అన్ అవర్ కాదు, హాఫ్ అన్ అవర్కి టూ హండ్రెడ్ రూపీస్ అన్నారు. టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ అనుకుంటా, రెండిట్లో కన్ఫర్మ్ చేసి కమెంట్ కామెంట్ బాక్స్లో పెట్టి చెప్తాను. ఇక ఇవే బోట్స్. సో నేను వీడియో వీడియో కోసం అని చెప్పేసి ఆ దగ్గరలోనే వీడియో కోసం అని చెప్పేసి ఎక్కాను. కానీ ఊరికనే ఎక్కనీరు కదండి, కంపల్సరీ మనీ తీసుకుంటారు. సో అందుకు కొద్దిగా అమౌంట్ తీసుకున్నారు. మనకి ఎక్కినందుకు కొద్దిగా ఆయన చేతిలో కూడా పెడితే బాగుంటుంది కదా. బోట్ పర్సన్ మనకి వెనకాల వచ్చిండ్రు. ఒక్కదాన్నే ఉన్నాను, ఒక్కదానివే వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక్కరు కూర్చునే సీటుది ఇచ్చారు నాకు. నేను అసలు ఎక్కను అని చెప్పేసి ఆయనను కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నాను మొత్తం ఎలా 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 అనేసి. మొత్తానికి ఆయనను ఎక్కమంటే ఎక్కారండి బోట్ నడిపించేట ఆయన. ఆయన ఉండడం వల్ల కొద్దిగా డేర్ చేసి ఎక్కినాను. విచిత్రం ఏంటంటే ఇదిగో తమ్నెల్స్ కోసమని తీసుకున్న వీడియోస్ అనమాట. ఇక ఇట్లా తీసుకుంటున్న ఫోటోలు అవి. అందరిని ఎక్కిస్తున్నాడు, కానీ కొద్దిగా ఆలోచిస్తున్నాను ఏం చేయాలి, ఎక్కాలా వద్దా ఎక్కాలా వద్దా అని. మొత్తానికి రిక్వెస్ట్ చేశాను. అట్లా ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే ఇది బెటర్ ఆప్షను. వాళ్ళకి చెవులో ఊదితే సరిపోయిద్ది అనుకుంటా. కొద్దిగా ఏదో ఎంతో కొంత చేతిలో డబ్బులు పెట్టేస్తే బాగుంటుంది రమ్మని చెప్తే, because మన అవసరానికి వస్తున్నారు కదా అలా.
చెప్పులు ఇప్పేలా? నేను నడిపినాకలేదా?
సో మొత్తానికి లైఫ్ జాకెట్ వేసేసుకున్నానండి. విచిత్రం ఏంటంటే కూర్చున్నాక భయపడలేదు, రిటర్న్ వచ్చినాక కూడా నాకు కూర్చున్నట్టు అట్లా భయం అనేది అనిపించలేదు. ఎందుకంటే స్పెక్స్ పెట్టుకున్నాను, మిట్ట మధ్యాహ్నం ఎండలో ఉన్నాను, వెళ్ళే హడావుడిలో ఉన్నాము, తొందరగా వెళ్ళిపోవాలిగా అనేసి అందుకు అంత భయపడలేదు. స్పెక్స్ పెట్టుకోవడం వల్ల అనుకుంటా నాకు వాటర్లో ఉన్న ఫీలింగ్ కానీ ఆ భయం కానీ ఏం అనిపించలేదు ఆ ఎండకి. అది మెయిన్ కాన్సెప్ట్. <laughs> అది అట్లా ఎక్కినాక అది పట్టుకొని ఇట్లా రైట్ సైడ్ వాటర్తో ఇట్లా పుష్ చేస్తే లెఫ్ట్ సైడ్ వెళ్తుందంట, లెఫ్ట్ సైడ్ పుష్ చేస్తే రైట్ సైడ్ వెళ్తుందంట బోట్. అది మనకు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఆ పర్సన్. నాకు అనిపించింది మనకే అంటే ఇది ఇది ఇక్కడికి వెళ్ళాలని అనుకునేటప్పటికి కూర్చొని అలా మునిగిపోతే నా పరిస్థితి ఏందా అని ఆలోచించానండి రియల్గా. నాలాగే చాలామంది ఆలోచించి ఉంటారు. సో కొద్ది లాంగ్ వెళ్ళే కొద్దీ ఆ ఎండకి కెమెరా క్లారిటీ లేదు, ఏదో అడ్జస్ట్ అయిపోండి. అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్ళేసి వచ్చామండి. నేను అననక్కర్లేదు, వెనకాల ఆయన అంటున్నాడు. సో నేను ఇక్కడ చెప్పులు వేసుకొని వెళ్ళాను. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం మర్చిపోయాను. ఆ ఫొటోస్ తమ్నేల్స్ వీడియోస్లల్లా చూసుంటారు, చెప్పులు వేసుకొనే ఉన్నాను. అది చెప్పడం మర్చిపోయాను, మళ్ళీ అది కామెంట్స్లల్లో అట్లా చెప్పకండి. ఏంటంటే మనము అనంతగిరి హిల్స్ అనేసి అట్లా కొండెక్కి అట్లా వెళ్ళాం కాబట్టి మనం చెప్పులు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే కొద్దిగా ఒక స్పేర్ ఆఫ్ రబ్బర్ చెప్పులు కానీ ఏమన్నా ఇంట్లో వేసుకునేవి తీసుకొని వెళ్తే బెస్ట్. ఎందుకంటే ఆ హీల్ హీల్స్ వేసుకొని మనం కొండలు అవి ఎక్కలేము, ఒక్క స్లిప్పు ఒక తంతే కింద పడిపోతాం అన్నమాట అవి ఎక్కినప్పుడు. అందుకే కంపల్సరీ చెప్పులు తీసుకొని వెళ్ళండి. కార్లో వెళ్ళినా కూడా అవి ఎక్స్ట్రా స్పేర్ పెట్టుకొని, లేకపోతే బెస్ట్ ఎవరు ఏమీ అనుకోరు కాబట్టి మామూలు చెప్పులు వేసుకొని వెళ్ళినా సరిపోయిద్ది. చాలా బాగుంది కదండి అలా బోట్ ఎక్కి అలా విహరిస్తూ ఉంటే ఎంత బాగుంటుందో, ఆ ఫీలింగే డిఫరెంట్. అది ఏంటంటే ఎండలో అయితే కష్టం, కానీ cool weather morning early morning కానీ ఈవినింగ్ కానీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా వీడియో తీస్తున్నాను, ఇంకా దగ్గర దగ్గర తిరుగుతున్నాను అనమాట.
గైస్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి గైస్, కామెంట్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తే మీకు ఖర్చు ఏమన్నా అవుతుందా? ఏమి కాదు. మీరు అలా చేయడం వల్ల నా వీడియోస్ యూట్యూబ్ ఇంకే ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చేస్తుంది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. ఓకేనా గైస్? మీ వాట్సాప్ గ్రూప్లలో అదిగో అదిగో అటు వెళ్తున్నాను, మీ అక్కడి వరకు వెళ్ళాను. అది అక్కడి వరకేనంటండి, రైట్ సైడే వెళ్ళాలి. రైట్ సైడ్ ఎటన్నా వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్ అంతా కొద్దిగా లోతుగా ఉంటుందంట. సో అట్లా అని అక్కడి వరకు వెళ్ళేసి వచ్చాను. బోట్ ఎక్కినాక ఏం జరిగిందో నాకు తెలియదండి అసలు. స్పెక్స్ తీయాలన్న ఆలోచన రాలేదు, అసలు వెళ్ళిపోతూనే ఉన్నాను. మరి ఎట్లా ఎక్కడి నుంచి ధైర్యం వచ్చిందో తెలీదు. యూట్యూబ్ మహత్యం అని అనుకోవాలి. అది వచ్చేసినాము, హాఫ్ అన్ అవర్ కాలేదు, మేము ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే అది దిగిపోయాము. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయింది. సో మొత్తానికి అలా ఒడ్డుకు చేరుకున్నాను సురక్షితంగా. ఎంత లైఫ్ జాకెట్లు వేసుకున్నా ఏదన్నా తేడా వచ్చిందంటే కైలాసానికి వెళ్ళిపోతాము అంతే అన్నమాట. అది మ్యాటర్. ఇదిగోండి ఆ అబ్బాయి అండి, నన్ను తీసుకెళ్ళాడని వీడియో తీశాను. బయటికి వచ్చేసాక చాలా ఎండగా ఉందని ఒక నిమ్మకాయ జ్యూస్ తాగాం. తాగి అదిగో అలా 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 హైదరాబాద్కి చేరుకున్నాం. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. నా నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందు ఉంటాను. నచ్చితే సపోర్ట్ చేయండి. Thank you for watching. Love you all. నేను మీ సునీత. Bye bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be.